Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసిన BRR foundation chairman Budida Ramareddy. Online games వద్దు, ఆఫ్ గేమ్స్ ముద్దు అంటూ యువత డ్రగ్స్ కి బానిస కావద్దు అంటూ నినాదాలు చేస్తూ ఆన్లైన్ బెట్టింగ్ రెండు యాప్లను నిషేధిస్తూ పార్లమెంట్లోని కొత్త చట్టాన్ని బిల్లును ప్రవేశపెట్టడాన్ని బీఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ బూడిద రామరెడ్డి స్వాగతిస్తూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. విద్యార్థులు, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడుతూ ఆన్లైన్ బెట్టింగ్, గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడి కుటుంబాలను రోడ్డు పాలు చేయడం సరికాదని, ఆన్లైన్ గేమ్ వద్దు, ఆఫ్లైన్ గేమ్ ముద్దు అంటూ పార్లమెంట్లోని ఆన్లైన్ గేమ్ పై కొత్త చట్టాన్ని తేవడాన్ని స్వాగతిస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలాభిషేకం చేశారు. బీఆర్ఆర్ ఫౌండేషన్ విద్యార్థులకు అన్ని విధాలుగా సహాయపడుతుందని, ప్రతి గ్రామంలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని బూడిద రామరెడ్డి అన్నారు.
బిల్లు ప్రవేశపెట్టి, ఆ బిల్లు ప్రవేశపెట్టినందుకు అందరూ కూడా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మద్దతు తెలిపి ఆ బిల్లును పాస్ చేయడం జరిగింది. మరి ఈ చట్టాన్ని తెచ్చినందుకు ముఖ్యంగా ప్రతి పార్లమెంట్ సభ్యునికి ఆన్లైన్ గేమ్స్ మరియు ఆన్లైన్ బెట్టింగ్ ఈ రెండు యాప్లను కూడా నిషేధిస్తూ నిన్న పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టి, ఆ బిల్లు ప్రవేశపెట్టినందుకు అందరూ కూడా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మద్దతు తెలిపి ఆ బిల్లును పాస్ చేయడం జరిగింది. మరి ఈ చట్టాన్ని తెచ్చినందుకు ముఖ్యంగా ప్రతి పార్లమెంట్ సభ్యునికి పేరు పేరున మా బీఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి పాదాభివందనాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే దేశంలో ఈ ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ గేమ్ల నుంచి వల్ల చాలా మంది యువత బెట్టింగ్లు పెట్టి ఆ గేమ్లు ఆడుకుంటా చాలా లక్షల కోట్లు పట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నిన్న మునుగోడు ప్రాంతం చేసిన నర్రి వెంకటేష్ అని ఒక 3 నెలల కిందనే పెళ్లి అయింది. ఈ రోజు వాళ్ళ అత్తారింట్లో బోనాలు, మరి అతను ఊరేసుకుని చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ 3 నెలలు ఆయనకు ఆన్లైన్ బెట్టింగ్ నుంచి ఒక 15 లక్షల రూపాయలు పోగొట్టుకుంటూ ఆ బంగారం పోయింది. ఈ రోజు వాళ్ళ అత్తారింటి దగ్గర బోనాలు ఉన్నాయి. బోనాలు పోదామని పొద్దున్నే భార్యాభర్తలు ఇద్దరు కలిసి గొడవపడి అతను ఊరేసుకోవడం జరిగింది. అంటే ఒక ఉదాహరణ చెప్తున్నా, ఇట్లా దేశంలో, రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో చాలా మంది ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వల్ల యాప్ నిర్వహిస్తున్న నిర్వాహకులు లాభపడుతున్నారు తప్ప ఈ యువత మొత్తం సర్వనాశనం అవుతుంది. కాబట్టి మరి దీన్ని నిజంగా కేంద్ర ప్రభుత్వం కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా ఒక చట్టం తీసుకొచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు భారతీయుడు కూడా దీన్ని హర్షించాలి. మరి ఇట్లాంటి సమాజంలో చెడు ఎక్కడ జరిగినా కూడా మరి పార్లమెంట్ సభ్యులు కావచ్చు, అసెంబ్లీ మెంబర్లు కావచ్చు, అందరూ కూడా రాష్ట్ర అసెంబ్లీలో కావచ్చు, కేంద్ర పార్లమెంట్ లో కూడా ఇట్లాంటి చట్టాలు తీసుకొచ్చి చట్టాలు తేవడమే కాదు, ఆ చట్టాలను పూర్తిగా అమలు చేసే బాధ్యత కూడా తగు దర్యాప్తు సంస్థలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అందరూ దీన్ని అమలు చూడాలి. మరి ఒక ఆదర్శ పౌరులుగా మనకు కూడా దీని మీద బాధ్యత ఉన్నది. చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఆ చట్టాలు ఏం రూపొందించారు, ఎట్లా సమాచారం వెళ్ళి ప్రభుత్వానికి, మరి ఎట్లా జాగ్రత్తగా ఉండాలని చెప్పి యువతకు మనం కూడా తగు నిదర్శనమిస్తూ ఎక్కడైనా సమాచారం ఇవ్వాలని చెప్పి అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి డ్రగ్స్ కూడా డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. నిజంగా పట్టుకుంటున్నారు, కేసులు చేస్తున్నారు. కానీ ఎక్కడ డ్రగ్స్ సంబంధించిన గంజాయి కావచ్చు, కొకైన్ కావచ్చు, ఈ మధ్యన ఆ క్లోరోఫామ్ అనే డ్రగ్ గంజాయి కొత్తగా వచ్చింది. అదేంటంటే ఇప్పుడు గంజాయి పొలాల్లో ఉంటది. అది కాకుండా ఇది ఒక ల్యాబ్లలో, రూమ్లలో పెంచుతున్నారు. ఒక తగు ఉష్ణోగ్రతలు మెయింటైన్ చేస్తూ పెంచుతున్నారు. దీనికి మత్తు ఎక్కువ, అంటే 30% మత్తు ఎక్కువ వస్తుంది. దీని రేటు కూడా ఎక్కువ. కొకైన్ లాగా ఉంటుంది ఇంచుమించుగా ఇది. కాబట్టి మరి దీన్ని కూడా పూర్తిగా నియంత్రించాలి. ఎక్కడైనా పట్టుబడితే సరఫరా చేసినోడు, వాడినోడు, ఉత్పత్తి చేసినోడు, ఈ ముగ్గురు మీద కేసులు పెట్టాలి. ఎక్కడ ఎట్లా పోలీసులు ఎట్లా చేస్తున్నారంటే ఎక్సైజ్ కానీ, పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, టీజీ న్యాబ్ కానీ ఎవరైతే వాడుతారో వారి మీద కేసులు పెట్టడం కాదు, ఉత్పత్తి ఎవరు చేసారు మూలం తెలుసుకోవాలి. ఎక్కడ ఉత్పత్తి జరిగింది, ఎక్కడ నుంచి సరఫరా అయింది, ఎవరు వాడుతున్నారు.